పల్లె సింధూర రెడ్డి గారు.
పుట్టపర్తి నియోజకవర్గంలో 451 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి అధ్యక్ష. వీటిలో 250 ప్రైవేట్ బిల్డింగ్స్లో నడుస్తున్నాయి అధ్యక్ష. వీటిని నిధులు కేటాయించి కట్టించే ఆలోచన ఏమైనా ప్రభుత్వం చేస్తుందా అనేది ఒక ప్రశ్న అధ్యక్ష. 30 వరకు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి అధ్యక్ష. వీటిని కూడా కంప్లీట్ చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను. సత్యసాయి డిస్ట్రిక్ట్లో అంగన్వాడీ సూపర్వైజర్ పోస్టులు 116 ఉన్నాయి అధ్యక్ష. కేవలం 55 మాత్రమే దీంట్లో ఇప్పుడు ఫుల్ ఉన్నారు అధ్యక్ష. దీంతో వీళ్ళ మీద పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. అలాగే అంగన్వాడీ సెంటర్స్ని పర్యవేక్షణ సరిగ్గా చేయలేకపోతున్నారు అధ్యక్ష. ఈ వేకెన్సీస్ని ఫిల్ చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది అధ్యక్ష. పుట్టపర్తి నియోజకవర్గంలో 2 అంగన్వాడీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి పుట్టపర్తి, ఇంకోటి ఓడీసీలో అధ్యక్ష. దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ స్టాఫ్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష.
ప్రశాంత్ రెడ్డి గారు.